Welcome to S S V T V five news channel. ఆయన ఒక దళిత నాయకుడు. దళిత సమాజం కోసం ప్రతినిత్యం పోరాటం చేస్తూ ఉండేవారు. ఆయన దృష్టిలో దళిత సమాజం ఎదుగుదల ఆయనకు ప్రాధాన్యత. కరోనా లాంటి మహమ్మారి సమయంలో ఆయన వంతు సహకారం అందించారు. కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్న పథకాలను తనకు ఉన్న జన్ సేవా కేంద్రం ద్వారా చాలామందికి విశ్వకర్మ, ఆయుష్మాన్ భారత్, ఈశ్రమ్ కార్డ్, అంతేకాకుండా అనేక నియోజకవర్గంలోని ఓటర్లను కుటుంబ సభ్యులుగా భావించి నూతన ఓట్లు నమోదు చేయించారు. భారతీయ జనతా పార్టీలో ఆయన చేస్తున్న కృషి ఫలితంగా కేంద్ర, రాష్ట్ర స్థాయి మహానాయకులు ప్రతినిత్యం గుర్తిస్తారు. క్రీడా రంగంలో కూడా క్రీడాకారులను ప్రోత్సహించడం ఆయన దృష్టిలో ఎల్లప్పుడూ ఉంటుంది. సమాజం మరియు కంటోన్మెంట్ ఎదుగుదల ఆయన లక్ష్యం. తెలంగాణ రాష్ట్ర వాల్మీకి సమాజం కోసం ప్రతినిత్యం కృషి చేశారు. వాల్మీకి సమాజాన్ని తెలంగాణ రాష్ట్రం గుర్తించాలని ఆయన అలుపు ఎరుగని పోరాటం చేస్తున్నారు. ఆయన ఎన్నోసార్లు హెల్త్ క్యాంప్ మరియు కరోనా వ్యాక్సిన్ టీకా సెంటర్లు పెట్టించి ప్రజల ఆరోగ్యం కోసం తన వంతు కృషి చేశారు. మన భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా మహంకాళి జిల్లా ప్రధాని కార్యదర్శి జైపాల్ రాకేష్ గారు ఎల్- ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుతున్న S S V T V five news channel team, S C Morcha cantonment team సభ్యులు.